ఓం ఉమామహేశ్వరాయై నమః. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఎంతోమంది Nagadosham, సర్పదోషం, కుజదోషం అని ఇలాంటి ఎన్నో రకాల దోషాలతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి అద్భుతమైన ఒక శ్లోకాన్ని మహాభారతంలో ఆది పర్వంలో చెప్పి ఉన్నారు. ఆ శ్లోకాన్ని అలాగే దాని చరిత్రని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మహాభారత సమయములో ఉదంకుడు అనే మహర్షికి అలాగే తక్షకుడు అనే సర్పానికి ఒక గొడవ అనేది జరిగింది. ఆ జరిగిన గొడవ వలన ఎలాగైనా సరే తక్షకుడిని దెబ్బతీయాలని ఉదంకుడు ఏం చేశాడంటే పాండవ వంశీయుడైన జనమేజయుని వద్దకు వెళ్ళి, మీ నాన్నగారైన పరీక్షిత్ మహారాజు గారిని తక్షక సర్పం కాటువేసి సంహరించింది అంటూ చెప్పి, అందువల్ల అసలు ఈ పాములే లేకుండా అన్నింటినీ చంపేయాలి, నువ్వు సర్పయాగాన్ని మొదలుపెట్టేసేయి అని చెప్పి రెచ్చగొట్టాడు. అప్పుడు జనమేజయుడు సర్పయాగాన్ని ఆరంభించాడనమాట. సర్పయాగములో స్వాహా అని అంటూ ఉండగా సర్పాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వచ్చి ఆ యజ్ఞగుండంలో పడి చనిపోతూ ఉన్నాయి. అప్పుడు తక్షకుడు ఇంద్రుణ్ణి ప్రాధేయపడ్డాడనమాట. అప్పుడు యజ్ఞం చేసేవారు ఇంద్రునితో సహా తక్షకుడు వచ్చి ఆహుతవ్వాలి అని మంత్రాన్ని పఠించారు. అప్పుడు ఆహుతవ్వాల్సిన పరిస్థితి అనేది రాగా ఆదిశేషుని సోదరి జరత్కారువు అలాగే ఆమె భర్త జరత్కారుడు, వీరిద్దరికీ కలిగిన సంతానము ఆస్తికుడు. ఈ ఆస్తిక మహర్షి జనమేజయుని వద్దకు వెళ్ళి తన మాటలతో అతన్ని మెప్పించి ఒప్పించి సర్పయాగాన్ని ఆపించాడనమాట. ఆ సమయంలో ఆ ఆస్తిక మహర్షి చెప్పిన మాటలే ఒక మంత్రంగా శ్లోకంగా అయ్యాయి. ఇది విన్నంత మాత్రానే సర్పభయం, ఏమైనా దోషాలుంటే అలాంటి దోషాలన్నీ తొలగిపోవడం, కుజదోషం అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇప్పుడు మనం ఆ శ్లోకాన్ని, ఆ మంత్రాన్ని నేర్చుకుందాం.
అసితం చార్తిమంతం చ సునీతం చాపి యః స్మరేత్ దివావాయ దివారాత్రౌ నాస్య సర్పభయం భవేత్. యో జరత్కారుణా జాతో జరత్కారౌ మహాయశాః ఆస్తీకః సర్పసత్రేవః పన్నగాన్ యోభ్యరక్షత. తం స్మరంతం మహాభాగా సమాంహింసితుమర్హత. సర్పాపసర్పభద్రం తే గచ్చ సర్పమహావిష. జనమేజయస్య యజ్ఞంతే ఆస్తీకవచనం స్మర. ఆస్తీకస్య వచః శ్రుత్వా యః
సర్పో నని వర్తతే.
శతాధావిద్యతే మూర్ధ్ని శింసవృక్షఫలం యథా.
విన్నారు కదండి, మహాభారత ఆదిపర్వంలో చెప్పినటువంటి నాగదోష, నాగభయ, కుజదోష నివారణ మంత్రాలను విన్నారు కదా. నాగదోష నివారణకు, కుజదోష నివారణకు అద్భుతమైన స్తోత్రం అండి ఇది. మీకు ఇలాంటి సమస్యలు ఏవైనా ఉంటే తప్పకుండా ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని జపించి ఆ నాగదేవుని యొక్క, నాగమాత యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.